నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. చిరు చిదురుప్ప గ్రామంలో బిజెపి అభ్యర్థి రాములు ప్రచారం వేగం. సంగారెడ్డి జిల్లా కంది మండలం చిదురుప్ప గ్రామ సర్పంచ్ పదవికి బీజేపీ బలపరిచిన అభ్యర్థి రాములు ఉంగరం గుర్తుపై పోటీ చేస్తున్నారు. గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన రాములు ప్రజల సమస్యలు, అవసరాలు ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, విజయవంతంగా గెలిచిన వెంటనే చిదురుప్ప గ్రామంలో కావాల్సిన అన్ని మౌలిక వసతులు పూర్తిగా అందజేస్తాను. శుభ్రత, రహదారులు, డ్రైనేజీ, తాగునీటి సమస్యలు, స్ట్రీట్ లైట్లు, సమాజ భవనాలు, గ్రామ అభివృద్ధికి అవసరమైన ప్రతి అంశాన్ని ప్రాధాన్యంగా పరిష్కరిస్తానని తెలిపారు. రాములు ప్రజల మద్దతు కోరుతూ, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లే నాయకుడిని కోరుకుంటూ తమకు అవకాశం ఇవ్వాలి అని గ్రామస్తులను అభ్యర్థించారు.
బస్ సౌకర్యం కానీ ఇలాంటి ఎన్నో ఉన్నాయి అభివృద్ధి చేసే కార్యక్రమాలు.
ఒక్క నిమిషం, అది మళ్ళీ కట్ చేసిన పాస్ మధ్యలో తీసేసిన.
ఆ కార్యక్రమాలన్నిటినీ నిర్వర్తించి అదేవిధంగా ఆ, చెరువు కింద పొలాలలో కూడా కాలువలు కూడా లేవు సరిగ్గా. ఆ కాలువలను కూడా సీసీ కాలువలుగా చేసి రైతులకు అందరికీ మేలు జరిగేటట్టు చూస్తాం. తర్వాత ఈ గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులకు కానీ అందరికి కానీ పింఛన్ సౌకర్యం కానీ వాళ్ళకు కల్పిస్తాం. అదే విధంగా ఊర్లో అందరికీ యూత్ కూడా సక్రమమైన మార్గంలో నడిచేందుకు ఒక యూత్ భవనము, వ్యాయామశాల, తర్వాత ఆ, ఆటల పోటీలకు ఆ, ప్రిపేర్ చేస్తాం. అదేవిధంగా అందరినీ కళ్ళు అందరినీ యువతను మంచి మా మార్గంలో నడవడానికి కృషి చేస్తాను. సమగ్ర అభివృద్ధికి పాటుపడతానని కోరుకుంటున్నాను. గ్రామ ప్రజలారా, నన్ను ఒకసారి ఆశీర్వదించి ఆశీ ఆశీర్వదించాలని కోరుతున్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.